భారతీయ జనతాపార్టీ రాయలసీమ సమస్యలపై వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసనగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ కడపలో నిర్వహిస్తున్న రాయలసీమ రణభేరి సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి Purandeswari, parliament members C M Ramesh, G L Narasimha Rao, ఉమ్మడి రాష్ట్ర ఎక్స్ అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ, రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు మరియు కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, భారతీయ జనతాపార్టీ నగరి నియోజకవర్గం బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు ఎం నిషీధరాజు మరియు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.